పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రమైన దుమారం రేపుతోంది. దీనిని పురస్కరించుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా విశాఖలోని వెంకటేశ్వర మెట్ట వద్ద గల బలిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శుద్ధి కార్యక్రమాల్లో విశాఖ నగర జనసేన పార్టీ అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో సంప్రోక్షణ చేసి శుద్ధి చేశారు. తిరుమల లడ్డూ వార్త ప్రచారంలో ఉన్న భక్తులు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. రాష్ట్రంలో అనేక దేవాలయాలతో పాటు సింహాచలం దేవాలయంలో వైసీపీ నిర్లక్ష్య వైఖరి బయటపడిందన్నారు. దేవాలయాలను ఆధునీకరణ చేసి ఆధ్యాత్మిక శోభ వెదజల్లేలా తీర్చిదిద్దాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వార్డు అధ్యక్షులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ప్రాయశ్చిత్త అర్థం గోత్రస్య నామధేయస్య లోకరక్షణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామినః భగవత స్థలశుద్ధి పూజాం కరిష్యే. దివ్యాయ నమః, సర్వశాస్త్రార్థపక్షాయ నమః, సర్వాభీష్టఫలప్రదాయ సపరివారాయ శ్రీమతే
భగవంతుణ్ణి నమస్కారం చేసుకుందాం.
క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ. ఆ అపసారాన్ని కృతార్థుణ్ణి లోకరక్షణార్థం అవతీర్ణుడని మా యొక్క ఈ ఏదైతే కృతార్థుడనై అర్జునుడనై నీ యొక్క శరణాన్ని భగవదాచార్య అనుగ్రహ లోకరక్షణార్థం భగవతానుగ్రహ శ్రీమన్నారాయణ భగవతానుగ్రహ.
నైరుణ్యాన్ని శీఘ్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం సౌత్ నియోజకవర్గంలో వెంకటేశ్వర మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఈ ప్రాంతంలో ఎంతో ప్రసిద్ధి అది. ఇవాళ మా కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే ఎన్డీఏ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, వార్డు ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు ఏదైతే అపచారం జరిగిందో ఆ అపచారం పోగొట్టుకొని ప్రజల్ని సురక్షితంగా ఉంచే విధంగా ఎటువంటి ప్రళయాలు కానీ లేకపోతే ఎటువంటి ప్రకృతి విపత్తులు రాకుండా ఉంచమని చెప్పి ఇవాళ ఈ ప్రాంతంలో ప్రసిద్ధిగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంతా క్లీన్ చేయడం జరిగింది. రేపు కూడా ఇంకో టెంపుల్ ఉంది. మొత్తం మూడు టెంపుల్ కూడా శుద్ధి చేసే కార్యక్రమం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. విపరీతమైన వర్షం కూడా వరుణ్ దేవుడు కూడా కరుణించి ఇవాళ సగం వరుణ్ దేవుడే క్లీన్ చేశారు. సో ఇలాంటి అపచారం జరిగినప్పుడు ఇలాంటి క్లీనింగ్లు ఇవన్నీ కూడా చాలా అవసరం. సో దేవుని భక్తులు అందరి యొక్క ఆత్మవిశ్వాసం, జరిగిన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎంతో శుద్ధితో ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇష్టపడి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా శుద్ధంగా మంచిగా క్లీన్ చేశాం. ఈ ప్రాంతాన్ని కాపాడాలని అందరికీ అష్టైశ్వర్యాలు ఇవ్వాలి.